సంవత్సరము పదకొండు రోజులు మనకి శరన్నవరాత్రోత్సవాలు జరుపుకోవలసి వచ్చింది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీధ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారం ఆశ్వీధ శుద్ధ పాడ్యమి. ఆ రోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకారము. ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు మంగళవారము ఆశ్వీధ శుద్ధ విధియ గాయత్రీదేవి అలంకారము. ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆశ్వీధ శుద్ధ తదియ అన్నపూర్ణాదేవి అలంకారము. ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు గురువారము ఆశ్వీధ శుద్ధ చవితి కాత్యాయనీదేవి అలంకారము. ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు శుక్రవారము ఆశ్వీధ శుద్ధ చదివితి. ఆ రోజు వృద్ధి అయింది తిథి. ఆ రోజు మహాలక్ష్మీదేవి అలంకారం.